కాపాడాల్సిన చేతులే కర్కశంగా ప్రవర్తించాయి. రక్షించాల్సిన వాళ్లే కఠినంగా వ్యవహరించారు. సర్ది చెప్పాల్సిన వారే తిట్టి పంపించేశారు. పవిత్రమైన మన సాంప్రదాయాల్ని గౌరవించాల్సింది పోయి కట్టిన తాళిని మెట్టల్ని తెంపించేశారు. ఇదేంటని ప్రశ్నిస్తే భూతు పురాణం. తాజాగా ఓ ప్రేమ జంటపై జనగామ జిల్లా పాలకుర్తి పోలీసులు ప్రవర్తించిన తీరిది. ప్రేమ వివాహం చేసుకున్న ఓ జంటపై పోలీసులు దారుణంగా ప్రవర్తించారు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం గూడూరు గ్రామానికి చెందిన అఖిల్ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం ఫతేపూర్ గ్రామానికి చెందిన కీర్తిని ప్రేమించి ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన వివాహం చేసుకున్నారు. అమ్మాయి కీర్తి కుటుంబ సభ్యులు అఖిల్ ఇంటి మీదకి వెళ్లి గొడవ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, రక్షణ కల్పించాలని ప్రేమ జంట పాలకుర్తి పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. అయితే పాలకుర్తి ఎస్ఐ బెదిరించి దుర్భాషలాడుతూ మెడలో కట్టిన తాళిని తెంపి కాళ్లకు పెట్టిన మెట్టల్ని తీయించి ఇద్దరిని కలవకూడదని హెచ్చరించినట్టు ప్రేమ జంట వాపోయారు. దీంతో జనగామ జిల్లాలోని అంబేద్కర్ సాక్షిగా తమకు ప్రాణభయం ఉందని, తమ కుటుంబ సభ్యులకు కూడా వెంటనే రక్షణ కల్పించాలంటూ ఆ ప్రేమ జంట మీడియా ముందుకొచ్చి విజ్ఞప్తి చేశారు. తమ సమస్యల్ని పరిష్కరించి పెళ్లి చేసుకుని దంపతులైన తమను కలిసి జీవించే విధంగా ఆశీర్వదించాలి తప్ప ఇలా దుర్భాషలాడుతూ తాళి మెట్టలు తీయించి పంపించేసిన పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆ ప్రేమ జంట కోరుతున్నారు. ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తామని Warangal commissioner, Jangaon commissioner of police అధికారులను కలిసి వినతి పత్రాల్ని అందజేస్తామని ప్రేమ జంట తెలిపారు.